కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapenta road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. చిత్తూరు జిల్లా తవణంపల్లి మండలంలోని భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతిని పురస్కరించుకొని పూతలపట్టు నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ అభ్యర్థి సునీల్ కుమార్, జెడ్పీటీసీ భారతి మధుకుమార్ మరియు పార్టీ నాయకులు, దళిత యువజన సేవా సంఘం నాయకులు పాల్గొని ఘనంగా జన్మదినం జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో సునీల్ కుమార్ మాట్లాడుతూ దేశంలో అందరికంటే మేధా సంపన్నుడు, రాజ్యాంగ నిర్మాత, అన్ని కులాలు మతాలకి సమానత్వాన్ని పంచిన మహోన్నత వ్యక్తి అని కొనియాడారు. ఆయన పెట్టిన భిక్ష ఈ రోజు నేను ఈ స్థాయికి రావడానికి కారణమని గొప్పగా స్మరించుకున్నారు.
మాట్లాడడానికి ఏం లేదా? ఫోన్ పెట్టేనా? ఉండే వాళ్ళంతా అట్లా పోతేనా?
అంబేద్కర్ గారి యొక్క నూట ముప్పై నాలుగవ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ప్రపంచానికే మేధావిగా భారతరత్న, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి మనందరి దిక్సూచి, భారత మార్గదర్శకులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క నూట ముప్పై నాలుగవ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అందరికీ నమస్కారాలు. భారతరత్న డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్ గారి యొక్క నూట ముప్పై నాలుగవ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు తవణంపల్లి మండల హెడ్ క్వార్టర్లో మరి అంబేద్కర్ గారికి ఘనంగా ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటూ పెద్దలందరూ కూడా ఈరోజు ఇక్కడికి వచ్చేసాము. ప్రపంచ మేధావి, భారత రాజ్యాంగాన్ని రాసినటువంటి వ్యక్తి, చిమ్మ చీకట్లో కూడా వెలుగులు నింపగలిగి కోట్ల మంది హృదయాలను మరి నడిపించి ఈరోజు భారతదేశాన్ని ప్రపంచంలోనే ఒక గొప్ప దేశంగా మలచడానికి కారణమైనటువంటి అంబేద్కర్ గారి యొక్క పుట్టినరోజు. నిజంగా ఆయన భారతదేశంలో పుట్టడం మనందరి యొక్క అదృష్టంగా భావిస్తున్నాము. ఎందుకు చెప్తున్నానంటే ఈరోజు సమసమాజం కోసం, బడుగు బలహీన వర్గాల కోసం ఆయన పడినటువంటి శ్రమ, ఆయన చూపినటువంటి పట్టుదల ఈరోజు అందరికీ కూడా ఒక మార్గదర్శకం. కోట్ల మంది ఈరోజు వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపుకోగలిగారంటే అది ఆయన రాసినటువంటి రాజ్యాంగమే కారణం. ప్రపంచమే మెచ్చే విధంగా ఈరోజు భారతదేశం వైపు చూస్తున్నదంటే దానికి కారణం అంబేద్కర్ గారు. స్త్రీ సమానత్వం కోసం, సమసమాజం కోసం ఒక మంచి సమాజం ఏర్పడాలని చెప్పి, అంటరానితనం రూపుమాపాలని చెప్పి, ప్రతి ఒక్కరు కూడా తన యొక్క ఆత్మగౌరవంతో బతకాలని చెప్పి అందరినీ కూడా ప్రోత్సహించి తను చదివి ఈరోజు అందరినీ కూడా చదవాలి, పోరాడాలి అని ఒక జీవితంలో చేసి చూపించినటువంటి వ్యక్తి అంబేద్కర్ గారు. ఈరోజు ఆయన పెట్టినటువంటి భిక్షే ఈరోజు మేము ఈ మధ్యలో ఇంత ఉన్నత స్థితికి రాగలిగి ఈరోజు ఈ స్థితిలో ఉన్నామంటే కేవలం అంబేద్కర్ గారు పెట్టినటువంటి భిక్ష అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఆయన సిద్ధాంతాలని, ఆయన ఆశయాలని కొనసాగిద్దాం. రాబోయే రోజుల్లో ఒక మంచి సమాజం కోసం ఆయన ఏ మార్గం అయితే చూపారో ఆ మార్గంలో భావితరాలు కూడా నడిచే విధంగా మనందరం కూడా ప్రేరణగా అందరినీ కూడా మరి అందరికీ కూడా తెలిసే విధంగా ఆయన ఆశయాలను కొనసాగిద్దామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అంబేద్కర్ గారికి ఘనమైన నివాళులు అర్పిస్తున్నాం. జోహార్ అంబేద్కర్ గారు.
మండలంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి జన్మదిన శుభాకాంక్షల్ని ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. మన తవణంపల్లి మండల ప్రజలందరూ కలిసి ప్రతి ఒక్క నాయకులు ప్రతి ఒక్కరూ ఇక్కడికి తండోపతండాలుగా వచ్చి ఆయన చేసిన కృషి, ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాత మరియు మన భారతదేశాన్ని దశ దిశ చూపించినటువంటి ఘనమైన వ్యక్తి, ప్రపంచ మేధావి. ఆయన ఆయనకి ఆయన సేవలు, ఆయన చేసిన కృషి ఎన్నటికీ మరువలేనిది. దాన్ని మేము ఈరోజు పూతలపట్టు నియోజకవర్గంలో తవణంపల్లి మండలంలో ఆయన ఘనమైన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరికి పేరు పేరున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగో జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాం. జోహార్ జోహార్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.